నీట్ నెట్ పరీక్ష పేపర్ లీకేజ్ను నిరసిస్తూ PDSU- SFI- NSUI ఆధ్వర్యంలో జూలై నాలుగున దేశంలో గల విద్యా సంస్థలన్నీ బంద్కు పిలుపునిచ్చాయి. నీట్ నెట్ పరీక్ష పేపర్ లీకేజ్ను నిరసిస్తూ PDSU- SFI- NSUI July నాలుగవ తేదీన దేశంలో గల విద్యా సంస్థలన్నీ LKG TO PG బంద్కు పిలుపునిచ్చింది. ఈ సందర్భంగా పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ కిరణ్ కుమార్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు why Bhaskar, NSUI రాష్ట్ర జనరల్ కార్యదర్శి జి తారకేష్ స్థానిక ఎస్కేవిటి కళాశాల నందు పోస్టర్లు ఆవిష్కరణ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు విలేకరులతో మాట్లాడుతూ దేశ గౌరవ ప్రతిష్టలకు విశిష్టమైన నీట్ పరీక్ష దేశ చరిత్రలో ఏనాడు కనీవిని ఎరుగని రీతిలో ఈ సంవత్సరం అవకతవకలు జరిగాయని ఆరోపించారు. ఈ నీట్ పరీక్ష నిర్వహించే ఎన్టీఏను రద్దు చేయాలని బాధిత విద్యార్థులు కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్కు మొరపెట్టుకున్నా ఎటువంటి స్పందన లేకపోవడం దారుణమని విమర్శించారు. కేంద్ర విద్యాశాఖ మంత్రి ఎన్టీఏను పునరుద్ధరించవలసిన అవసరం ఉందని చెప్పారు. కానీ బాధిత విద్యార్థులకు న్యాయం చేస్తామని గాని, నీట్ పరీక్షను మళ్లీ నిర్వహిస్తామని గాని ప్రకటన ఇవ్వకపోవడం బాధ్యత రాహిత్యమని వారన్నారు. ఈ సందర్భంగా నీట్ పరీక్ష పత్రాల లీకులకు కారణమైన నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏను రద్దు చేయాలని, పరీక్ష రాసి నష్టపోయిన విద్యార్థులకు నష్టపరిహారం చెల్లించాలని, కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామా చేయాలని, నూతన విద్యా విధానం పేరిట దేశవ్యాప్తంగా పాఠశాలల మూసివేత ఆపాలని వారు డిమాండ్ చేస్తూ ఈ సందర్భంగా జూలై నాలుగవ తేదీన అఖిల భారత విద్యార్థి సంఘాలను కలుపుకుని PDSU- SFI- NSUI- AISF దేశవ్యాప్తంగా LKG TO PG వరకు బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లా జిల్లాలో అన్ని విద్యా సంస్థలు విద్యార్థులు బంద్కు సహకరించి బంద్ను జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎన్ రాజా, పీడీఎస్యు జిల్లా సంయుక్త కార్యదర్శి కె భాను, రాంబాబు, దినేష్, శివ, సురేష్, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా జూలై నాలుగు విద్యార్థి సంఘాలన్నీ కలిపి బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దేశవ్యాప్తంగా ఈ రోజున ఏదైతే ఎంబీపీ ఎంబీబీఎస్ పరీక్షకి సంబంధించి, ఎంబీబీఎస్ చదువుకు సంబంధించి వెళ్ళే విద్యార్థులందరూ కూడా ముందస్తుగా దేశవ్యాప్తంగా నీట్ పరీక్ష రాసి వెళ్తా ఉన్నారు. దేశం మొత్తం కూడా చూస్తా ఉన్న ఈ పరీక్షలో ఈరోజు బీజేపీ ప్రభుత్వం అవకతవకలకు దారితీసింది. ఎప్పుడూ లేని పరిస్థితుల్లో ఈరోజు బీజేపీ అధికారంలోకి వచ్చిన ఈ పదేళ్లలో ఏడు వందల ముప్పై పరీక్షల దాకా ఈ రోజు లీకేజీలు జరుగుతూ ఉన్నాయి. ఎంత పెద్ద ఎత్తులో లీకేజ్ జరిగిందంటే రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈ రోజున లీకేజ్ పేరుతో పేపర్లు అమ్ముకుంటా ఉన్న పరిస్థితి ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి మేమందరం కూడా డిమాండ్ ఒకటే చేస్తూ ఉన్నాం. ఈరోజు ఏదైతే పేపర్ లీకేజీలు పాల్పడినా ఈ మంత్రులు ఎవరైతే ఉన్నారో, ఈ బీజేపీ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఏదైతే కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలి, దాంతోపాటు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ దీని బాధ్యత వహించాలి. ఈరోజు ఎవరైతే నష్టపోయిన విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పరిహారం చూపించాలని చెప్పి ఈ పరీక్షను రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు ఈరోజు ఈ దేశంలో విద్యా వ్యవస్థ మొత్తాన్ని నాశనం చేస్తా ఉన్న ఈ బీజేపీ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు జూలై నాలుగున బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దానికి రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా ప్రజానికం, విద్యార్థులు, విద్యావేత్తలు అందరూ కూడా కలిసి రావాలని చెప్పి బంద్ను జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. నా పేరు రాజా, ఎస్ఎఫ్ఐ తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి.
తేదీన దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాలన్నీ కూడా బంద్కు పిలుపునిచ్చి, ఈ బంద్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశంలో నీటు నెట్ అంటే ఆరోగ్య విద్య ఏదైతే ఉందో దాన్ని ఈరోజు ప్రభుత్వం ఒక పక్కదారి పట్టించే విధంగా ఈరోజు పేపర్ లీకేజ్ జరిగింది. అంటే దేశానికి పట్టుకొమ్మలుగా ఉన్నటువంటి విద్యార్థుల్ని వాళ్ళ మెదళ్ళను కూడా చొప్పించే విధంగా ఈరోజు విద్యార్థుల్ని ఒక పక్కదారి పట్టిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే దాదాపు ఇప్పటికే నీట్లో సంబంధించి అనేక ఆరోపణలు వస్తూ ఉన్నాయి. జో జూను పద్నాలుగవ తేదీన రావాల్సినటువంటి రిజల్ట్ని జూన్ నాలుగవ తేదీన రిజల్ట్స్ విడుదల చేయడం వల్ల ఎన్నికల హడావిడిలో మర్చిపోతారని చెప్పి చేసుకొచ్చారు. కానీ ఏదైతే పరీక్షల కేంద్రం ఉందో ఆ పరీక్షా కేంద్రంలో ఏడు వందల పద్దెనిమిది, ఏడు వందల పంతొమ్మిది ఒక ఆర్డర్లో ర్యాంకులు వచ్చినాయంటే అది ఎంత దుర్మార్గం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ఎన్టీఏ ఏదైతే ఉందో ఏజెన్సీ, ఆ ఏజెన్సీని విద్యార్థి సంఘాలు ప్రశ్నించగా వాళ్ళ మీద కేసులు పెట్టారు. తిరిగి పెద్ద ఎత్తున పేపర్ లీకేజ్ అయిందని చెప్పి దేశవ్యాప్తంగా హాల్చల్ జరుగుతున్న సందర్భంలో దీన్ని పక్కదారి పట్టించుకోవడం కోసం ఈరోజు గ్రేస్ మార్కులు కలిపామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అవకతవకలు పాల్పడింది మీరు, తప్పులు చేసింది మీరు, ఈరోజేమో గ్రేస్ మార్కులు కలిపామని చెప్పి దుర్మార్గంగా మాట్లాడుతూ ఉన్నారు. గ్రేస్ మార్కులు అనేవి ఎన్టీఏ ఏజెన్సీలో కలపడానికి అనేది హక్కు లేదని చెప్పేసి చెప్తా ఉన్నాం. జయప్రదం చేయండి రాష్ట్ర దేశవ్యాప్త బంధును, జయప్రదం చేయండి దేశవ్యాప్త బంధును, జయప్రదం చేయండి దేశవ్యాప్త బంధును.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
రాజీనామా చేయాలి కేంద్ర విద్యాశాఖ మంత్రి, రాజీనామా చేయాలి కేంద్ర విద్యాశాఖ మంత్రి.
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి.
Down down B J P, down down B J P.
Down down B J P, down down B J P.